గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సభాదేవతాభ్యో నమః. సరే, రామాయణంలో సీతాదేవి అడ్డు తొలగిస్తే కానీ రామలక్ష్మణులు తనని యాక్సెప్ట్ చేయరు అని అనుకున్న రాక్షసి ఎవరు? అలాంటి లక్షణాలు అమ్మాయికి ఉండకూడదు. కాలేజీలలో అక్కడిక్కడ చూస్తుంటాం, ఒక అమ్మాయికి ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉంటే వాడిని సతాయించడం కోసం, అమ్మాయిని సతాయించడం కోసం ఇంకిద్దరు వాడింటే పడతారు. అవి శూర్పణఖ లక్షణాలు అంటారు. ఎవరైనా ఇద్దరు కమిట్మెంట్లో ఉన్నారంటే మనం వాళ్ళు ఏళ్ళు పెట్టద్దు మధ్యలో. అంటే నేను కాలేజ్ అనేది చెప్తున్నారంటే పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి. అదే మొగుడు పెళ్ళాల మధ్యలో కూడా ఇంకో ఆడది పోవద్దు, అలానే మొగుడు పెళ్ళాల మధ్యలో ఇంకో మొగుడు కూడా పోవద్దు. మీరు చూస్తున్నారు ఇవాళ రేపు హస్బెండ్ తెలియకుండా అనగానే వైఫ్కి తెలియకుండా అనగానే కిరోసిన్ పోసి చంపేశాడు, లేదంటే పొడి చేసి చంపేసింది, ఆ హస్బెండ్ని బాగా కొట్టి బయట తన్ని తగిలేసింది. అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి పని చేస్తున్నారు కాబట్టి అలాంటివి అవుతున్నాయి. కానీ ఎవరికి వాళ్ళు సిన్సియర్గా వాళ్ళ యొక్క కంపానియన్ ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ చేసుకున్నప్పుడు చెప్పాంగా ధర్మంగా ఉంటామని, అలా ఉండాలి. వైఫ్ కోసం హస్బెండ్, హస్బెండ్ కోసం వైఫ్ ఉండి తీరాలి. ఒకరు ఒకరు సపోర్ట్ చేయాలి. అదే కదా గృహస్థాశ్రమం. లేదంటే పెళ్లి చేసుకొని సనాతన ధర్మం యొక్క గొప్పతనం అదే. వేరే వేరే కల్చర్లలో చూడండి ఎంతమందినైనా చేసుకోవచ్చు, ఎన్ని ఆప్షన్స్. కితనే బీవీ అంటే డజన్ బీవీ అన్నట్టు. అది అట్టి పండ్ల ఏమన్నా ఖర్జూరా 12 మంది పెళ్ళాలు ఉండడానికి. అంత దరిద్రం మనకు పట్టలేదుగా. మన సిన్సియారిటీ. రాముడు ఏకపత్ని వ్రతుడు. రామాయణం నమ్ముకున్నాం, భార్యని రామాయణం నమ్ముకున్నాం, అమ్ముకోలే. అందుకని రామాయణం నమ్ముతాం కాబట్టి మనం ఇలా రాముడిలాగా వెళ్తాం. మనం సీతమ్మలాగా ఆడపిల్లలు వెళ్తారు, రాముల వారు మగపిల్లలు వెళ్ళాలి. అందుకు కదా వింటున్నాం. లేదంటే వినోదం చేసే కాడికి మనం కూడా ఆ పైశాచిక ధర్మాలు ఎన్నో ఉన్నాయి కదా, వాటిలోకి వెళ్ళిపోతాం మనం కూడా తెలియకుండా. వాళ్ళు ఎలా ఉన్నారు అలానే ఉన్నారు కదా. వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో చూడండి, ఆడదానికి వాల్యూ లేదు, ఆడదానికి వాల్యూ లేదు. అమ్మేస్తారు, ఏవేవో చేస్తారు, యూజ్లెస్ ఫెలోస్. మన దగ్గర తల్లి అంటారు. భార్య తప్పితే ఎవరైనా తల్లి స్వరూపమే. ఇది మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి అందరూ. భార్య తప్పితే చెల్లెలు కూడా తల్లే, అక్క కూడా తల్లే, అమ్మ తల్లే. భార్య కాకుండా ఏదైనా తల్లి రూపమే. ఎవరైనా అనుకోవాలంట, ఎవరైనా అనుకోవాలి, అమ్మవారు అనుకోవాలి, లేదంటే కష్టాలు వస్తాయి నెత్తి మీదకి. అమ్మవారు అంట, అమ్మవారి దగ్గర పూజ చేసినప్పుడు పురోహితుడు అమ్మవారి దగ్గర పూజలు చేస్తారు కదా పురోహితుడు, అమ్మవారు కూడా శారీ కట్టి అన్నీ చేయాలి కదా, తయారు చేయాలి కదా, అభిషేకం చేయాలి కదా. మరి ఎలా స్త్రీ రూపంగా ఉంది అమ్మవారు, మరి పురోహితుడు మేల్ అయ్యి ఉండి ఎలా వెళ్తాడు అంటే ఆ పురోహితుడు నేను మేల్ అనుకోవద్దు, వాడు ఫీమేల్ అనుకొని పోవాలి. అందుకని అమ్మవారి గుళ్ళల్లో పురోహితులు చీర ధరిస్తారు, తాంబూలం వేసుకుంటారు, ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే అమ్మవారికి ఇష్టం. తాంబూలం ఎవరు చలవనం చేస్తారో, తాంబూలం ఎవరు వేసుకుంటారో వాడి పట్ల అమ్మవారు చాలా ప్రసన్నురాలు అవుతుంది. ఇది ఒక సీక్రెట్. అమ్మవారితో ఏమన్నా మీ పనులు తొందరగా అవ్వాలి అనుకుంటే ధర్మంగా ఉంటూ ఉట్టి తాంబూలం వేసుకుని వెధవ పనులు చేస్తే మూతి మీద కొడుతుంది.
అమ్మవారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నా జీవితంలో చాలా నేర్చుకున్నా, సిన్సియర్గా ఉండాలని కూడా నేర్చుకున్నా. ఏం లేదు, సిన్సియర్గా లేకపోతే ఏమవుతుంది, కష్టాలు వస్తాయి. అమ్మవారి నిర్మోహమాటంగా నేర్పిస్తుంది. ఏ తల్లి అయితే మనల్ని దగ్గర తీసుకోవడం తెలుసో ఆ తల్లికి దెబ్బ వేయడం కూడా తెలుసు. కాకపోతే అది మన మంచికే. అంతేగాని చాలామంది చూడండి, కష్టాలు వస్తే దేవుడి దగ్గర పోరు, దేవుడి వల్ల కష్టాలు వచ్చినాయి. మా నాన్న చనిపోయారు, నేను దేవుడినమ్మా. అమ్మ చచ్చిపోయింది, దేవుడినమ్మా. అమ్మ చచ్చిపోయిన రీజన్ ఏముందో నీకేం తెలుసని, పూర్వజన్మలో నువ్వేం పాపం చేశావో, తల్లిని తీసుకెళ్ళి ఏ అనాథ శరణాలయంలో వదిలేసావో, ఓల్డేజ్ హోమ్లో వదిలేసావో, అది గుర్తుపెట్టుకున్నాడు. పోయిన జన్మ నీకు తల్లి ఇచ్చాడు, నువ్వు వదిలేసి వచ్చి ఉంటావు. అందుకే ఈ జన్మలో తీసేసి నీకు గుర్తు చేస్తున్నాడు, నువ్వు చేసిన పాపం ఇలా పోయింది, తొందరగా తల్లిని నీకు దూరం చేశాడు. అంతే దేవుని తిట్టడం మనకు ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే ఆయన ఎదురుగా చెంబడి కొట్టాడు కదా చెంపకేసి, అవునా కాదా? మరి అమ్మవారు ఉంటుంది అక్కడ, గుర్తుపెట్టుకోవాలి. ఏ దేవుణ్ణి మిస్యూజ్ చేయకండి. నా జీవితంలో చాలా పర్టికులర్ నేర్చుకున్నా, ఏ దేవుణ్ణి మిస్యూజ్ చెయ్యకూడదు. యూజ్ it only for ధర్మం. మీ ధర్మం కోసం చేయండి. కష్టం వస్తే రాని. రాముడు అదేగా చెప్పాడు. రాముడు అయోధ్య నుంచి రాత్రేమో రాజు అన్నారు, పొద్దునేమో అడవికి వెళ్ళమన్నారు. అలానే ఉన్నాడు, ఏం మారలే. అంతేగాని నాన్న జైల్లో పెట్టేసి తమ్ముళ్ళందరూ కలిసి రాజ్యం ఏలుంటే ఈరోజు రాముడి గురించి ఇలా చెప్పుకునేవాళ్ళమా? నాన్ననే ఆయన పెట్టాడు జైల్లో, మనకేం ఆదర్శం అనేవాళ్ళం. కానీ ఆయన నాన్న చెప్పిన మాట విని ఎంతమంది ఆయన్ని నచ్చ చెప్పడానికి చూపిన జాబాలి వీళ్ళందరూ వచ్చి ఎన్నో నచ్చ చెప్పి చూశారు, తీసుకెళ్ళిపోదాం భరతుడు అందరూ ట్రై చేశారు. వశిష్ఠ మాముని ఆయన రాముడు సీతా లక్ష్మణుడు తప్పితే మిగతా వాళ్ళందరూ ఆయన ట్రై చేశారు. ఈవెన్ లక్ష్మణుడు కూడా అనాల, రాముడు సీతమ్మ తప్పితే మిగతా వాళ్ళందరూ ఆయన్ని అడవికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేశారు. ఉంటే బాగుండు, రాముడు రాజు అవ్వాలి, రాజ్యం చేయాలి, రాజుగా పరిపాలించాలి అనుకున్నారు. కానీ ఆయన ఏం చేశాడు? అలా కాకుండా తండ్రి మాటకి విలువిచ్చాడు. భరతుడికి ఒకటే చెప్పాడు ఆయన, భరత నీకు నాన్న రాజ్యం చేయమని చెప్పారు, నువ్వు ఆ పని చెయ్యి. నాకు అరణ్యవాసం చేయమన్నారు, నేను ఆ పని చేస్తా, రెండు నాకు సమానమే అన్నాడు. ఇది వస్తుందా మనకు అసలు? ఇలాంటి ఆలోచన రాదు. ఒకసారి ఆలోచన చేయండి, రాముడు ఏం ఆలోచిస్తున్నాడు? అరణ్యవాసము రాజ్యం ఏలడం రెండు ఒకటే అంటున్నాడు. నాన్న రెండు టాస్క్లు ఇచ్చాడు. నాన్న ఒకటి స్వీట్ తిను, ఒకటి హాట్ తిను అన్నాడు. ఓకేనా? ఒకటిని స్వీట్ తినమన్నాడు, ఒకటి హాట్ తినమన్నాడు. అదేంటి వాడికి స్వీట్ ఇచ్చారు, నాకు హాట్ ఇచ్చారు అని అంటారా? నీకు హాట్ ఇష్టమైతే హాట్ తింటావు, స్వీట్ ఇష్టమైతే స్వీట్ తింటావు. అదే ఇష్టం లేని వాడికి హాట్ ఇచ్చినా డేంజరే, స్వీట్ ఇచ్చినా డేంజరే. రాముడు ఎలా ఉన్నాడు? ఇది ఇష్టం అది ఇష్టం లేదు అని అనలేడు. ఆయన అలా లేడు, న్యూట్రల్గా ఉన్నాడు. అది రావాలి మనకి. మన జీవితంలో సగం గోలలకు కారణం మన యొక్క preferences. I want this, I want only this, I can't do this, I will do only this. ఇవే సగం తలకాయ నొప్పులు తెస్తున్నాయి మనకి. Be neutral, let it come. God ఏది ఇవ్వాలనుకుంటున్నాడు అదే ఇస్తున్నాడు మనకి. ఎందుకు అలా ఇస్తున్నాడు? దేవుడు నాకు కష్టాలు ఇష్టం లేదు, నాకు ఎందుకు కష్టాలు ఇస్తున్నాడు అంటే నువ్వు ఆయన నిన్ను స్ట్రాంగ్ చేయాలనుకుంటున్నాడు ఆ ఫీల్డ్లో. Because you are so weak in that. నేను కష్టాల్లో చాలా వీక్ ఉన్నాను, నాకు జీవితంలో అన్నీ కష్టాలు, నా చిన్నప్పటి నుంచి కష్టాలు ఉన్నాయి, ఇప్పుడు లేవా? ఇప్పుడు కూడా ఉన్నాయి. కష్టపడట్లే మీకు నేర్పించడం కోసం, అది కూడా కష్టమే. మీరు ఇటు కూర్చొని నేను అటు కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుంది తెలుసా? మీరు ఇటు కూర్చోండి ఒకరోజు, నేను అటు కూర్చుంటా, హాయిగా గురుగారికి చెప్తే బా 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 అనాలి వచ్చే వరకు. గురుగారికి ఏముంటుంది నెత్తి మీద?
గురువుగారి నెత్తి మీద ఉంటుంది, మెల్లగా మెల్లగా గురువుగారి నెత్తి మీద ఏముంటుంది? టార్గెట్ ఉంటుంది. ఏం నేర్పియాలా, అది నేర్పియాలి, ఇది నేర్పియాలి, గురువుగారికి టార్గెట్ ఉంటుంది. మీకేంటి? అటు కూర్చోవాలి. అండ్ ఇంకోటి, గురువుగారి కష్టం ఏంటి? మీ కష్టాలన్నీ గురువుగారు తీసుకుంటారు. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా, గురువుగారు ఉన్న బెనిఫిట్ ఏంటి? దేవుడు, మనం ఎంతో దేవుళ్ళ దగ్గర వెళ్తూ ఉంటాం. గురువుగారు ఉన్న బెనిఫిట్ ఏంటి అంటే, మన దగ్గర మన జీవితంలో మనకి 100% కష్టం వచ్చేది ఉందనుకోండి, ఆల్రెడీ దాన్ని 30% గురువుగారు తీసేసుకున్నారు మీ జీవితంలోంచి. ఎప్పుడైతే మీరు ఆయన్ని గురువు అని నమ్ముతారో, ఆవిడ్ని గురువు అనుకుంటారో, మీ 30% వెళ్ళిపోయింది. ఇంకా మీ దగ్గర ఎంత ఉంది? 60 70% 66% ఉంది. 66%లో కూడా సగం గురువుగారు ఏం చేస్తారు? మీతోని పూజలు అవి ఇవి చేయించి కాల్ చేస్తారు దాన్ని. ఇంకా మీరు అనుభవించేది, మనం అందరూ అనుభవించేది ఎంత? 30%. 30%కి అమ్మ ఊపిరి ఆడట్లేదు, అమ్మ గొంతు పట్టుకుంది, కింద పైన పై పడిపోయి కింద పై. గురువు ఎంత కష్టపడుతున్నారు, ఆయనకి ఏం పని చెప్పండి మీ కష్టం తీసుకోవడానికి? ఇప్పుడు నా గురువుగారు ఉన్నారు, మా గురువుగారు నా కష్టం తీసుకోవాలని రూల్ ఏముంది? మనకు వచ్చిన చిన్న నొప్పికే అబ్బా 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 అంటారు. ఆయన అసలు ఏం తప్పు చేయకుండా ఆయన తీసుకుంటున్నాడా? మరి ఆయన ఎంత నాలు అబ్బా అబ్బా అని? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి మీ గురువు నింద చేస్తే మీరు చేయకూడదు. వెంటనే మీ గురువు నింద చేయకూడదు, దానికి రిప్లై కూడా ఇవ్వద్దు. అది ఘోర పాపం. అంటే గురువు నింద చేసే చోట ఉండడమే వాడు నరకానికి వెళ్ళడానికి ఒక రీజన్ అంటారు. గురు నింద జరిగిన చోట చెవులు మూసుకోవాలి, సింపుల్. మీ గురువు వెధవా, ఒరే నువ్వు వెధవరా నాకు తెలుసు అని చెవులు మూసుకోవాలి. అర్థమైందా? ఎందుకంటే ఎవరి నమ్మకం వాడిది, ఎవరి నమ్మకం వాడిది. కలియుగంలో గురువుకి వాల్యూ ఉండదు, గురువుని తీసి పడేస్తారు. ఏదో వంకతో, ఏదో అబండాలేసో, ఏదో సతాయించో ఆయన వెధవా అని పూజ చేసే పని చేస్తాడు. కలియుగం అంతే కదా లక్షణం. కలి మనం ఏం చెప్పుకున్నాం? కలిపురుషుడి లక్షణం ఏంటి? గురువుని పడేస్తాడు ఫస్ట్. అంటే గురువు మీద మీకున్న నమ్మకాన్ని పడేస్తాడు. అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా కలి వైపే తిరుగుతారు. గురువు నుంచి దూరం అవడం అంటే ఏంటి అర్థం? కలికి దగ్గర అవడమే. మన దౌర్భాగ్యం ఎలా ఏడ్చిందంటే దొరక దొరక గురువు దొరికితే ఎవడో చెప్పాడని వదిలేస్తారు. ఇప్పుడు మా అమ్మ నాన్నే ఉన్నారనుకోండి, నాకు ఎవరో గురువుగారు ఇష్టం అనుకోండి, ఒరే వద్దురా అటు పోద్దురా, ఆయన ఏదో చేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. ఆయన ఏం చేస్తాడు? ఆయన చేసేవాడైతే ఇక్కడ ఎందుకుంటాడు? హిమాలయాల్లో ఉంటాడు. కానీ ఆయన చేసేవాడైతే ఆయన చేసుకోడా సొంతంగా? ఓ మేము ఫట్టని ఇట్ట అనుకొని వెళ్ళిపోవచ్చు కదా హిమాలయాలకి. ఆయన వచ్చింది ఎందుకు? ఏదో చేసేయడానికి కాదు. ఆయన చేసుకుంటూ మీ వంకతో ఆయన సాధన చేసుకుంటూ ఆయన వంకతో మీరు సాధన చేసి అందరం కలిసిపోదామనేవాడు కదా కావాల్సింది మన గురువు. అందుకని నొక్కదాని వేరా, నొక్కడి వేరా, నీకు ఒక్కదానికి షార్ట్ టర్మ్ కోర్సు, నీకు లాంగ్ టర్మ్ కోర్సు అలా చెప్పే గురువులు ఉన్నారు. డేంజర్ అది. అందరం కలిసిపోదామనే గురువు దగ్గర కదా మనం పోవాలా, అవునా కాదా? సాధన పరంగా వేరు, సాధన పరంగా మంత్రం అందరికీ ఓ ఇలా చెప్పేయకూడదు, అది వేరు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కూడా పేరెంట్స్ పర్మిషన్ తీసుకొని, పేరెంట్స్ తెచ్చుకొని, పేరెంట్స్ అలా కూర్చున్నప్పుడు వీళ్ళు కూర్చొని జలతర్పణం తీసుకొని నీళ్ళని తాకి సిన్సియర్గా అలా చేసుకోవాలి. మంత్రం తీసుకునే లక్షణం ఇందాక చెప్పుకున్నాం కదా, మంత్రం, యంత్రం, తంత్రం, ఈ మూడిట్లో కూడా గురువు మన ఎలిజిబిలిటీ బట్టి మనకి ఇస్తారు, మనకి ఏది కరెక్టో అది ఇస్తారు గురువు గారు. సరే, దుష్టులతో పరిహాసం పనికిరాదు కదా. వెంటనే ఏమైంది, రాముడికి అర్థమైంది, అనవసరంగా మనం దుష్టురాలైన ఎవరావిడ శూర్పణఖ తో మనం పరిహాసం ఆడాంరా, మనం తప్పు చేసేసాము. మన ఇద్దరం చేసిన పిచ్చి పనికి ఎవరి మీదకి వెళ్తుంది ఇప్పుడు? ఎవరమ్మా, ఎవరు ఉంటారమ్మా నువ్వు లోపలికి? దుష్టురాలైన శూర్పణఖతో మనం పరిహాసం ఆడామని రాముడు వారికి లక్ష్మణుడికి అర్థమైంది. ఎందుకంటే వీళ్ళిద్దరు చేసిన పరిహాసానికి సీతమ్మ ప్రాణం మీదకి వచ్చింది. ఎంత డేంజర్ అయిపోయింది. ఒక నిజంగానే ఆమె పడి తినేసో చంపేసి ఉంటే వీళ్ళిద్దరు ఏడవాల్సి వచ్చేదిగా, అయ్యో మన వల్ల అందుకు వద్దంటారు. వీళ్ళిద్దరు అనుకోలే, మన ఇద్దరం చేస్తే మన ఇద్దరు వైపే ఉంటుంది, నువ్వు నేను కొంచెం సతాయిద్దాం అనుకుందాను, ఈమె అటుపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కడుతుంది, అమ్మో మనం చేసిన పరిహాసం వల్ల ఏమైంది, సీతమ్మ ప్రాణం మీదకి వచ్చిందని భయపడ్డారు. వెంటనే రామచంద్రుల వారు అంటున్నారు, విరూపిని చెయ్యి లక్ష్మణ, శూర్పణఖని విరూపిని చెయ్యి. విరూపి అంటే బాగా రూపం ఉన్న దానికి ఆపోజిట్ విరూపి. ఆడవాళ్ళకి అందం ఎక్కడుంది? ముఖంలో, ముఖారవిందం అంటారు. ఇంకేమనరు, ముఖారవిందం. అందం అంటే మనం చూసేది తెల్లతోలో నల్లతోలో అవన్నీ కాదు, మనం చేసే సాధన వల్ల మనలో ఫేస్లో వచ్చే కళ, ఆ కళ వల్లే అట్రాక్ట్ అవుతారు. ఎవరైనా గురువు దగ్గర ఆ కళ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే గురువు ఎంతోమందికి చెప్పి చేయించాలంటే ఆ దగ్గర ఆ కళ అమ్మవారే పెడుతుంది. అమ్మవారిలో ఉన్న ఒక 0.00001% గురువుకి ఇస్తుంది. ఇంకా డెసిమల్ వీలైతే పెట్టుకోండి. అంత చిన్న కళకే గురువు గారికి అంత కళ వచ్చి ఎంతోమందికి చెప్పే విధంగా తయారవుతాడు. లేదంటే గురువు మాట ఎవడు వింటాడు? ఆమె పెద్ద చెప్పావులే అంటారు. కూర్చొని బుద్ధిగా ఎందుకు వింటున్నాం మనందరం? మా గురుగారి దగ్గర పైన ఎందుకు వింటున్నా, ఎందుకు వినగలుగుతున్నా? ఆయన చూస్తూ ఉంటే చూడాలని ఎందుకు అనిపిస్తుంది గురువుగారిని? ఆ కళ ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారి కళ అది. అమ్మవారు తన కొడుకు కాబట్టి గురువుగారు ఆయనకు అది ఇస్తుంది. ఇచ్చి నాయన ధర్మం నిలబెట్టు, వేద ధర్మం నిలబెట్టు, వేద భూమి ఇది పుణ్యభూమి, అంతేగాని కుక్కల్ని ఇంట్లో పెంచేసుకుంటే సాయిబాబా అయిపోర్రా నాయన, సాయిబాబా భక్తులు అయిపోరు, ధర్మం వేదం పట్టుకుంటే సాయిబాబా భక్తులు అవుతారా అని. నాలుగు కుక్కలు నాలుగు వేదాలు కాబట్టి వేదాన్ని నమ్ముకోని సాయిబాబాని చెప్తున్నాడు. వేదాన్ని వదిలేసి కుక్కలు పెంచుకుంటున్నారు. అది కలియుగ లక్షణం. అర్థమైందా? మెల్లమెల్లగా మీరందరూ ఇంట్లో ఒక ఆవును పెంచే లక్షణం డెవలప్ చేసుకోండి. ఇంటికి ఒక ఆవును పెంచుకోండి, ఎంత ఖర్చు అయినా పర్లేదు. అర్థమైందా? కుక్కకైనంత అయితే అవ్వదు. కుక్కకైనంత, అందుకే కుక్కకి చెడ్డీ వేయాలా, షర్టు వేయాలా, దువ్వాలా, స్నానం చేయాలా, ఇంత గోలు ఉంది. ఆవుకి చెడ్డీ ఎక్కలే, ప్యాంట్ ఎక్కలే, గాగుల్స్ పెట్టకలే, ఏం పెట్టక్కలే. రోజు నీళ్లు కొట్టేసి పాపం బాగా నీట్గా తుడిచి బొట్టు పెడితే చాలు. మీకు డౌట్ రావచ్చు, ఆవులో ముక్కోటి దేవతలు ఉన్నారు, ఆవులో దేవతలు ఉన్నారు లోపల ఆవులో. కుక్కలో లేడా అని అడక్కండి, కుక్కలో భైరవమూర్తి ఒక్కడున్నాడు అంతే. ఈ భైరవమూర్తి కూడా ఆ ఆవుకి దాసుడు, అమ్మవారికి దాసుడు. సో మనం అసిస్టెంట్ని పూజిస్తామా, మాస్టర్ని పూజిస్తామా? మాస్టరే కదా, హెడ్ ఆఫ్ the family ఎవరైతే రారు. కాకపోతే అసిస్టెంట్ వేస్ట్ అనొద్దు. కొన్ని కొన్ని జపాల్లో భైరవుడు పనికొస్తాడు కాబట్టి కొన్ని కొన్ని సాధనలో భైరవుడు ఉండాలి. అందుకని చచ్చిపోయేటప్పుడు కూడా ఒక యాతన ఉంది, భైరవ యాతన అంటారు. మనం చేసే దిక్కుమాల పనులన్నిటికీ భైరవుడు కర్ర పట్టుకొని వస్తాడు పోయే ముందు. ఆ భైరవుడు కర్ర పట్టుకొని కొట్టే దెబ్బలు కూడా 1 2 3 అయిపోయి ప్రాణం పోతుంది.
భగవద్గీతలో క్లియర్గా చెప్తారు, నెలకి 2 పక్షాలు ఉంటాయి, శుక్లపక్షం, కృష్ణపక్షం. శుక్లపక్షంలో చనిపోయిన వాళ్ళకి ముక్తి, కృష్ణపక్షంలో చనిపోయిన వాళ్ళకి, ప్రాణం వదిలేసిన వాళ్ళకి పునర్జన్మ అని చెప్పారు. భగవద్గీతలో ఉంది ఆ శ్లోకం, వినండి కావాలంటే. అంటే అందరికైనా అది చెప్పడం కష్టం, అది he will decide. శుక్లపక్షంలో నిజంగా మహాత్ముడు పోయాడు అనుకోండి, ఆయన మా జన్మ లేదని అర్థం, ముక్తి అని అర్థం. కృష్ణపక్షంలో పోయిన వాడికి ముక్తి అని చెప్పడం కష్టం. జన్మ తథ్యం, జన్మ తథ్యం. ఒక మహాత్ముడు కృష్ణపక్షంలో పోయాడంటే నువ్వు జన్మ ఉంటుంది అని డిసైడ్ చేయకూడదు. మహాత్ముడు కాబట్టి మనం చెప్పలేము. మనం మన అంత ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే we can decide what is what అనేది. అది గురువులకు తెలుస్తుంది సాధన బట్టి. సరే, అన్న ఆజ్ఞ ఆలస్యం, శూర్పణఖ ముక్కు చెవులో తెగిపడ్డాయి. ఆడదాని ముఖంలోనే అందం కాబట్టి ముక్కు చెవులకు వచ్చాడు. అంటే వార్నింగ్ ఇచ్చారు, చంపలే, ఆడది కదా చంపరు, పనిష్మెంట్ ఇస్తారు. హనుమంతుల వారు కూడా చంపమని రావణాసురుడు ఆర్డర్ ఇస్తే ఏం చేశారు? విభీషణుడు లేచి, అన్నా తప్పది, ధర్మం కాదు, కోతికి ఏది ఇష్టం, తోక ఇష్టం, దాన్ని కాలుద్దాం, అది కూడా పనిష్మెంట్. ఎందుకు మరి విభీషణుడు ధర్మాత్ముడు అన్నారు, మరి పనిష్మెంట్ ఇమ్మని ఎందుకు చెప్పాడు అంటే హనుమంతుల వారు మాట్లాడింది రాజుకి అవమానం అయింది కదా, అది దండనార్హం, అంటే దండన వేయచ్చు అక్కడ అన్నట్టుగా. సరే, ఎంబడే లక్ష్మణుని కత్తి దెబ్బకి శూర్పణ యొక్క ముక్కు చెవులు తెగి పడిపోయినాయి. అందుకే అంటారు, ఏయ్ గోల్ చేసి ముక్కు కోస్తా అంటారు, అక్కడి నుంచి వచ్చింది. చెవులు పిండుతారు, చెవులు కోయరు, ముక్కు కోస్తా గోల్ చేస్తా అంటారు అనా. అలా లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన ఖరుడి దగ్గరికి వెళ్ళింది. ఏం చేస్తుంది ఒక ఆడ చూడండి, ఒక ఆడదాని గ్రేట్నెస్ అదే. ఆడవాళ్ళ గ్రేట్నెస్ ఏంటంటే వాళ్ళు నిలబెట్టగలరు, పడేయగలరు, నిలబెట్టగలరు, పడేయగలరు. సీతమ్మ రాముడి పరువు నిలబెట్టింది. రాముడి పరువు ఎంత నిలబెట్టిందంటే అమ్మవారు జన్మ జన్మలు కాదు, ఎన్ని జన్మలైనా రాముడే దేవుడు, రాముడే ఆదర్శమూర్తి, మనిషి దేవుడు కావాలంటే రాముడే అని చెప్పేటట్టు చేసింది. సీతమ్మ తలుచుకుంటే ఎంతసేపు నాన్న రామాయణం ఇంకోలాగా ఉండేది, అంత దరిద్రంగా మనం చెప్పలేము. సరే, ఈ శూర్పణఖ చూడండి, ఆడ తలుచుకుంటే పడేయగలదు. ఎంత పడేసింది? లంక మొత్తం తగలబడిపోయింది. ఎవరి వల్ల? ఈ శూర్పణఖ వల్ల. స్టార్ట్ అవుతుంది చూడండి. అక్కడ మందర వల్ల, ఎక్కడ మందర? అయోధ్యలో మందర వల్ల బండి కదిలింది. శూర్పణఖ వల్ల ఇంకా ముందుకెళ్ళింది. ఎక్కడెక్కడ రామాయణం అయిపోతుందో అని డౌట్ వచ్చినప్పుడల్లా ఒక ఆడది ప్రవేశించి ఆ రామాయణాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి. అలా మందర, కైకేయి, శూర్పణఖ అన్నిటికీ ముందు తాటక వచ్చింది ఫస్ట్. తాటక కదా, ఎక్కడెక్కడ వచ్చింది అంటే ఆడవాళ్ళు రాక్షసులు అనట్లే నేను. వాళ్ళ శక్తి ఎలాంటిదంటే వాళ్ళు నిలబెట్టగలరు, వాళ్ళు పడేయగలరు. అది నేను చెప్తున్నా, అక్కడ నెగిటివ్గా చెప్పట్లే. సీతమ్మ గురించి మాట్లాడంగా ఖరుడి దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. ఖరుడు 14,000 మంది యోధులను పంపాడు. మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఘడియ అంటే 24 మినిట్స్. ఘడియ అంటే 24 మినిట్స్. 2 గడియల కాలం అంటే ఎంత? 24 2 48. ముహూర్తం అందుకే 2 ఘడియలు పెడతారు, చూసి పెడతారు. 2 ఘడియల కాలంలో ముహూర్తం ఉంటుంది పెళ్లి చేసుకునేటప్పుడు. ఎందుకంటే ఆ టైంలో ఏమున్నా కూడా ముందు వెనకాల రా బలం, ఈ బలం, గ్రహ బలం, అది ఉందా ఇది ఉందా, ఈ గోలంత లేకుండా జీలకర్ర బెల్లం నుంచి మంగళసూత్రం వరకు 2 గడియల టైం ఇస్తారు. జీలకర్ర బెల్లం పెట్టేసి మంగళసూత్రం కట్టేయాలి. ఈ లోపల ఏ ఉన్నా కూడా వాళ్ళకి ఏమి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇబ్బంది కలగకుండా. అందుకే 2 గడియల్లోనే ఉంటుంది ముహూర్తం ఇప్పుడు, 48 minutes. సరే, కరుడు 14,000 మంది యోధులు పంపాడు. డైరెక్ట్ కరుడు రాలే, ఆయన ఉన్నాడు, ఎవడో మనుషులు వచ్చారు, చెల్లని ఇబ్బంది పెట్టారు, ఆ సంగతి ఏందో చూడండి రాని 14,000 మంది యోధులనే పంపారు. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక్కొక్క యోధుడు బాహుబలి లాంటి వాడు. మీకు అర్థమైపోయింది, ఒక యోధుడు బాహుబలిలా ఉంటాడు, మీకు అర్థం కావడం కోసం. అట్లాంటి బాహుబలిలు ఎంతమంది వచ్చారు? 14,000 మంది వచ్చారు. మీకు ఇంటెన్సిటీ పెరగడం కోసం చెప్తున్నా. సోల్జర్స్ కాదు వాళ్ళు, యోధులు, బాహుబలి అని గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు 14,000 మంది వచ్చారు. వాళ్ళంతా శ్రీరాముడి చేతిలో మట్టి గరిచారు. ఆయన మట్టి ఎంత ఈజీ చెప్పేశారు చూడండి. యాక్చువల్గా మనం పెద్ద రామాయణం చెప్పుకున్నప్పుడు తెలుస్తుంది ఎంత టైంలో చంపాడని కూడా తెలుసు. అర్థమైందా? వాళ్ళని శ్రీరాముడు ఇలా చంపేశాడు 14,000 మందిని. అంటే దీనిలో అడుగుతాడు లక్ష్మణుడు, అడుగుతాడు, అన్న అన్న నాకు ఛాన్స్ నేను కొడతాను. లేదు లేదు ఆయన, నువ్వు వదిన కాపలా ఉండు, ఇది చిన్న మ్యాటర్ కాదు, కొంచెం పెద్దగా అయ్యే పని ఇది, ఇది మెల్లమెల్లగా పెద్దగా అయ్యేది, అందుకని నీ మీదకి ఎక్కడ వస్తుందో తమ్ముడిని కాపాడుకోవాలి కదా, అందుకే నువ్వు ఆగు, అన్న ఎలా యుద్ధం చేస్తాడు ఇప్పుడు చూడలే కదా చూడు అన్నాడు లక్ష్మణుడిని. నువ్వు హాయి కూర్చో, ఎంజాయ్ చెయ్యి మ్యాచ్, మనం క్రికెట్ మ్యాచ్ చూస్తాం కదా, అలా ఎంజాయ్ చెయ్యి అన్నాడు. రాముడు సిక్స్లు కొట్టడం స్టార్ట్ చేశాడు. ఎంతసేపు కొట్టాడు? మ్యాచ్ అయిపోయింది, మ్యాచ్ స్టార్ట్ అయ్యింది అనే లోపల మ్యాచ్ అయిపోయింది, అంత ఫాస్ట్ కొట్టేశాడు చేతిలో మట్టి. ఇది చూసిన శూర్పణఖ ఇప్పుడు కరుని దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ వెళ్ళి కరుని దగ్గరికి వెళ్ళి, అన్న అన్న నువ్వు పంపించావు కానీ అంతా తుస్సే, నువ్వు ఎవరు పంపించావు అసలు, యోధులేనా వాళ్ళని అడిగింది. అదేంటి అట్లా అంటావు, వాళ్ళ వల్లే నేను ఇన్ని రోజులు బ్రతికున్నాను, వాళ్ళ అలాంటి యోధులు ఒక్కొక్కడు బాహుబలి టైప్లో ఉంటాడు, వాళ్ళని చంపేశాడా అని ఈయన షాక్ అవుతున్నాడు కరుడు. ఇప్పుడు ఈయన భయం పట్టుకుంటుంది, ఎందుకంటే వాడెవడో తక్కువైనవాడు కాదురా, 14,000 మంది నన్ను కాపాడితే వాడిని లేపి పడేశాడు. అంటే ఇప్పుడు కరుడికి ఎంతసేపు చంపడం, రాముల వారు కరుడిని చంపడం, దోమను నలిపినట్టు నడిపేస్తాడు. చూద్దాం ఏమైందో. ఖరదూషణాలు 14,000 రాక్షసులతో రాముడి మధ్య మళ్ళీ వచ్చారు. 14,000 మంది రాక్షసులు తీసుకొని మళ్ళీ వచ్చాడు. కరుడు దూషణుడు ఇద్దరు వచ్చారు. ఇప్పుడు అన్నదమ్ములు ఖరదూషణాలు వచ్చారు. 3 గడియల్లో 72 minutes. రాముడు took only 1 hour 12 minutes. 14,000 మందిని, కరుణ్ణి దూషణుడిని. అంటే యావరేజ్ చేయండి, 3 గడియల్లో 14,000 మంది, 3 4 12, 40, 40 4,000, సారీ 4,000, 14,000 మంది కదా నాన్న. 24 మినిట్స్లో 4,000 మెంబర్స్ని చంపేస్తున్నాడు యావరేజ్.
14,000.
14,000 మంది అంటే 14,000. 24 మినిట్స్లో 4,000 మెంబర్స్ని చంపేశాడు. యావరేజ్ చేయండి ఇప్పుడు 24 4,000 డివైడ్ బై 24 కొట్టండి ఒకసారి, క్యాలిక్యులేట్ చేయండి, పర్లేదు వెయిట్ చేద్దాం.
ఎంత?
4,000 divided by 24 minutes అంటే నిమిషానికి ఎంతమందిని చంపాడో తెలుస్తుంది.
166.6.
1666, 1700 వేసుకోండి, ఎందుకంటే 14,000 మనం కలెక్ట్ చేయలేదు, 1800 వేసుకుందాం. నిమిషానికి 1800 మందిని చంపాడు. సెకండ్కి వేయండి, ఇప్పుడు తెలుస్తుంది మీకు రాముడి స్పెషాలిటీ. 60, 1800 by 60 నిమిషానికి 60 సెకండ్లే కదా. 300 people in 1 సెకండా? 30యా?
30 people.
30 people in 1 second. ఒక సెకండ్లో 30 మందిని చంపేశాడు. అదెవరు? అది రాముడి గొప్పతనం. ఇప్పుడు చెప్పండి, పెద్ద సూపర్ హీరో కెప్టెన్ అమెరికా, ఒకడేమో జల్లెడ పట్టుకుంటాడు, ఒకడు తప్పాలు పట్టుకుంటాడు, ఒకడు సుత్తి పట్టుకుంటాడు. మన ఇంట్లో కార్పెంటర్ పనులు చేసేవాళ్ళు వాళ్ళ మీద తీసుకొచ్చారనేసి సూపర్ హీరో చేసి పెట్టారు. ఎవడన్నా ఒక సెకండ్లో 30 మందిని చూపించిన సూపర్ హీరోని చూపించండి. వాడు బ్యాట్మ్యాన్ కావచ్చు, క్యాట్ మ్యాన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, స్పైడర్ మ్యాన్ కావచ్చు, యాంట్ మ్యాన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు మనం టాపిక్ వద్దాం. ఒక్క సెకండ్లో 30 మందిని చంపాడంటే శూర్పణఖ ఎలా ఉండి ఉండాలి పరిస్థితి? అసలు ఎప్పుడు చేయగలుగుతుందో, ఎప్పుడు అది మామూలు దోమలు కాదు నాన్న ఇలా పెట్టి 30 మందిని చంపడానికి. వాళ్ళు బాహుబలి లాంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర ఐటమ్స్ ఉండవా కొట్టడానికి? రామా కొట్టేసే మమ్మల్ని అని ఇలా వచ్చి నిల్చున్నారా? వాళ్ళ దగ్గర ఖరదూషణాల దగ్గరున్న రాక్షసులు చాలా బలవంతులు. రావణాసురుడు అంటాడు, శూర్పణఖ పోయి రావణాసురుడు చెప్తుంది, అన్నా ఖరదూషణాలు చనిపోయారు, ఆయన దగ్గరున్న సైన్యమంతా చచ్చారన్నారు. రావణాసురుడు భయం వేసిందంట, ఇదేంటారు నాయన ఇప్పుడు ఖరదూషణాలు అసలు ఓడిపోయిందే లేదు మ్యాచ్, ఇదేంటి ఫస్ట్ టైం అసలు అందరు డక్అవుట్లు అయిపోయారు ఒక దెబ్బకి, అలా ఎలా అనుకున్నాడు. అప్పుడు శూర్పణఖ చెప్పింది, సెకండ్కి 30 మందిని చంపేశాడు అన్న రాముడు, చూస్తే మనిషిలా ఉన్నాడు, అసలు ఎలా ఉండాలా? శివుడు తాండవం చేసినప్పుడు ఎలా ఉంటుంది, కాలు కింద వస్తావు చచ్చినాయి ఆ కోపం ఇది చేస్తే, అవునా కాదా? వాడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు రాముడు చంపినందుకు. తొక్కేశాడు. ఆయన కోపం మీద అయితే కింద ఏమొచ్చినా కూడా పోయినట్టే, దాన్ని లోకం టైం మూడిందని అర్థం. సెకండ్ 30 మంది ఏందమ్మా, అది కూడా బాహుబలి లాంటి వాళ్ళని. వాడు బాణాలు వేస్తారా, వాడు గదలేసి కొడతారా? ఒక 30 మంది ఒకరి మీదకి వస్తున్నారు, అన్ని బాణాలు అన్ని ఆయుధాలు వేసుకొని. అసలు ఏ యాంగిల్లో కొట్టాడు, ఎలా కొట్టాడు, తిరిగి కొట్టాడా, ఇలా కొట్టాడు, దాని నుంచి కొంచెం తీసుకొని అనుష్కని ఇలా పట్టుకొని వేస్తేనే మనం విజిలేసి స్క్రీన్లు దించాం బాహుబలిలో. అది కూడా ఎన్ని, ఒక 3 3 బాణాలు లేదంటే 4 4 బాణాలు వేస్తేనే ఉయ్యి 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 అని విజిలేసి దాన్ని world wide bumper blaster hit చేశారు మూవీ. నానా ఎన్ని బాణాలు వేసారు ఇద్దరు కలిసి? ఫస్ట్ వీడేస్తాడు పాపం, అక్కడ సైన్యం ఎక్కువైపోయింది, అనుష్క ఒక్కదేస్తుంటే కుదరట్లా, ఇద్దరు కలిసి కొంచెం మంచిగా హాయిగా మనకు నచ్చే విధంగా ఓ 8 బాణాలు వేసారా, దానికి ఎలా ఫీల్ అయిపోయాం. వాడు కొట్టని కింద పడిపోతుంటాడు, ఒకడు ఇలా పడిపోతాడు, అలా పడతాడు, మళ్ళీ రబ్బర్ బ్యాండ్ లాగినట్టు దాన్ని లాగి ఇలా కొడతాడు ధనస్సుని, వాడి మెడకాయ తగులుతుంది కదా. ఇదే ఇలా ఉంటే నిజంగా అక్కడ చూసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రాముడు చంపుతుంటే మనం బట్టలు చించేసుకుంటామేమో అక్కడ పోతే ఆ పిచ్చికి, అబ్బా ఎలా చంపుతున్నాడు మన పిచ్చి పట్టేస్తున్నాం. ఒక్క సెకండ్కి 30 పీపుల్.
బాహుబలి అంత శక్తివంతమైన వాళ్ళని అని పెట్టుకుందాం. సరే, 3 గడియల్లో వాళ్ళందరినీ మనకు అడ్రస్ ఉందిగా, ఎక్కడికి? టు డియరెస్ట్ యమలోకం, యమలోకాన్ని పంపించేశాడు రాముల వారు. ఈ వార్త అకంపునుడి ద్వారా వేగంగా లంకకు చేరింది. అకంపునుడిగో గూఢాచారి, గుర్తుపెట్టుకోండి, మన చుట్టూ కూడా గూఢాచారులు ఉంటారు. రామాయణం అదే నేర్పిస్తుంది. అకంపనుడు లాంటి గూఢాచారులు ఉంటారు. మనం అన్నీ చెప్పేయకూడదు, అందుకనే గురువు తన సీక్రెట్స్ అని చెప్పడానికి ఎంత చెప్పాలో అంత చెప్తారు. అకంపునుడు లాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. రామాయణం అదే నేర్పిస్తుంది. మనం షాక్ అవుతాం ఒక్కొక్కసారి, ఇదేంటా నాయనా నేను ఇక్కడ రామాయణం మాట్లాడితే పాకిస్తాన్లో డిస్కస్ చేస్తున్నారు అంటారు. ఎవడో అకంపనుడు పోయాడు, పాకిస్తాన్ పోయి చెప్పాడు, టెలిగ్రామ్ అప్పట్లో ఉండేది. అకంపనుడు రావణాసురుడి గూఢాచారుల్లో ఒకడు. రావణాసురుడు ఇలా వరల్డ్ మొత్తంలో గూఢాచారులను పెట్టాడు, సెన్సార్స్ అన్నమాట ఇవి. ఏమన్నా రావణాసురుడికి ఇబ్బంది అయ్యి ఏవి ఎక్కడైనా వైబ్రేట్ అక్కడ వచ్చినాయంటే వైబ్రేట్ అయ్యి రావణాసురుడు పంపించేస్తాయి ఇన్ఫర్మేషన్. ఇక్కడ వచ్చింది ఇప్పుడు ఖరదూషణాల దగ్గర ఉన్న వైబ్రేషన్ రావణాసురుడు తెలుస్తుంది. రాముడు అనేవాడు ఇక్కడ తిరుగుతున్నాడు. ఈ విషయాన్ని సహించుకోలేని రావణుడు శ్రీరాముని హతమారుస్తాను ఆవేశపడ్డాడు. ఎంబడే ఎవరా రాముడు, నేను ఇప్పుడే చంపేస్తాను ఆవేశపడుతున్నాడు. ఎంబడే ఏమంటారు, శూర్పణఖను అకంపుడు అంటే ఊరుకో ఊరుకోవయ్యా, నువ్వు మరి ఏదో ఇప్పుడు ఆయన గురించి ఏం తెలియదు పోయి చంపుతా అంటావు, దోమ కూడా నలపలేవు నువ్వు, 30 సెకండ్లు 30 దోమల్ని సెకండ్లు నువ్వు నలపలేవు. ఆయన మీ బాహుబలి లాంటి వాళ్ళని చంపి పడేశాడు, ఏం పోతున్నావు పోతున్నావు, ఏం ప్రిపరేషన్ లేకుండా పోవడానికే. అందుకే ఆవేశం పనికిరాదు కదా. అకంపనుడు అన్నాడు, ఊరుకో ఊరుకో, ఎందుకు ఆవేశపడుతున్నావు అన్నాడు. అయితే అకంపనుడు అసహాయసూరుడైన శ్రీరాముడు వధించడం దేవాసులకు కూడా సాధ్యం కాదు. అకంపనుడే అనేశాడు, నువ్వు చంపడం కాదు, దేవతలు అసురులు అందరు దేవతలు అందరూ ఓ సైడ్ ఉండి రాముడు ఒక్కడు ఓ సైడ్ ఉండి బాణాలు వేసుకొని కొట్టుకున్న రాముడే గెలుస్తాడు. అందుకే కదా రామదాస్ ఏమన్నాడు, బండన భీముడార్తజన బాంధవుడు ఉజ్వల కో బాణతూడ కో దండ కళా ప్రచండ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనచు గడగట్టి వేదిక దాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయం. రామదాసు ఎంజాయ్ చేస్తూ రాశాడు ఈ పద్యం. ఎందుకంటే ఆయన కళ్ళు మూసుకొని ఈ సెకండ్కు 30 మందిని చంపే దృశ్యం అలా పెట్టుకున్నాడు మైండ్లో. యుద్ధంలో రావణాసురుడితో కళ్ళు మూసుకొని అలా ధ్యానం చేస్తున్నాడు రాముడు. రావణాసురుడు కొడుతుంటే అసలు ఇక్కడ 30 మంది కాదు, అక్కడ ఇంకా 100 మందిని వేసేసాడేమో సెకండ్లో. ఆ యుద్ధాన్ని చూస్తూ చూస్తూ ఆయనకి జోష్ వచ్చేసింది రామదాస్కి. వచ్చి ఏం చేశాడంటే సంతోషంగా చెప్తున్నాడు, బండన భీముడు ఆర్ధజన బాంధవుడు ఉజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ. బాణాలు ఎలా ఉన్నాయంటే తేజో లైటింగ్ అంటారు కదా, తేజంతో కూడుకొని మొత్తం అసలు కళ్ళు మనకు అంత కనబడవు, అలా వచ్చేస్తున్నాయి బాణాలు అలా కొట్టడానికి. ఎవరిని? శత్రువుని, అధర్మాత్ముని అలా అని చెప్పేశాడు. అందుకు తగిన ఉపాయాన్ని చెప్పాడు. ఎంబడేమన్నాడు, అకంపునుడే ఇచ్చాడు ఈ దిక్కుమాలిన ఐడియా. కానీ అందుకు తగిన ఒక ఉపాయం, రావణ నువ్వు ఇలా వెళ్తే గెలవలేవు, నీకు ఒక ఉపాయం చెప్తా. రాముడికి ఒక వీక్ పాయింట్, అందుకు మన వీక్ పాయింట్ చెప్పకూడదు. రాముడు వీకెస్ట్ పాయింట్ ఎవరు? సీతమ్మ. ఇగో దరిద్రులు ఉంటారు, మన వీక్ పాయింట్ చెప్తే అక్కడే కొడతారు, అందుకే చెప్పకూడదు. కానీ అందుకు ఒక తగిన ఒక ఉపాయం చెప్తాను. శ్రీరాముని భార్య సీత అందాల రాశి. చూడండి, రావణాసురుడి వీడి ఫ్రెండా ఎనిమియా?
నిజంగా రావణాసురుడు బాగానే ఉన్నాడు. ఇలాంటి అకంపనుల్ని పక్కన చేర్చుకోకండి. వాడు దిక్కుమాల సలహా ఇస్తాడు, మనం పడిపోతాం. అంత గొప్ప లంక, అంత గొప్ప రావణాసురుడు, అంత గొప్ప శివభక్తుడు, బ్రాహ్మణుడు, క్షత్రియుల పరిపాలించిన లోకమంతా భయపడే అంతటి వాడు వీరుడు ఒక దిక్కుమాల సలహాకు పడిపోయాడు. మొత్తం రాజ్యం పోయింది, అందరూ పోయారు, అందరూ చచ్చిపోయారు. ఎవరు మిగిలాడు? విభీషణుడు మిగిలాడు, రావణాసురుడు భార్య మిగిలింది, కొంతమంది ధర్మాత్ములు మిగిలారు. అమ్మా అలా శ్రీరాముడి భార్య సీత అందాల రాశి, శ్రీరాముడికి ప్రాణం. ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు, ఆమెను ఎట్లన్నా తీసుకొచ్చేయండి, కొట్టుకొచ్చేయండి. ఇగో దరిద్రమైన అలవాటు. ఆ ఎడబాటు, సీతమ్మ లేకపోతే రాముడు ఉన్నాడు, చచ్చిపోతాడు. ఆ సీతమ్మ లేకపోవడం చూసి రాముడు తనకు తానే చచ్చిపోతాడు. నీ చేతికి ఎందుకు అంటించుకుంటావు మట్టి, సీతను తీసుకొచ్చేస్తే ఆయనే చచ్చిపోతాడు అని దిక్కుమాల సలహా ఇచ్చాడు. ఇది రావణుడికి యుద్ధం చేయక్కర్లే కదా, పట్టుకురావడమే. ఆయనే అనుకున్నాడు అందరు ఆడదానిలాగా పట్టుకొచ్చేస్తే అయిపోతుంది అనుకున్నాడు. కానీ సీతమ్మే రావణాసురుడి మృత్యువు. రావణాసురుడే తన లంకకి చావును తెచ్చుకున్నాడు, మృత్యుదేవతను తీసుకొచ్చాడు సీతమ్మ రూపంలో. ఎందుకంటే ఆమె సీతమ్మ కాదు, కాళి, కాళి, కాళి మృత్యుదేవత ఆవిడ. అంటే ఎలాంటి వాడికైనా మూడుతుంది ఆమె జోలికి వెళ్తే. అదే ఇందా చెప్తున్నా, బ్రాహ్మడు మగవాడిగా వెళ్ళడు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి మగవాడిగా మాట్లాడారనుకో కళ్ళెర్ర పడిపోతాయి. ఏరా నువ్వు మగవాడిగా నా దగ్గరికి వస్తావా అంటుంది, కళ్ళెర్ర చేసేస్తుంది. అదే అమ్మ నీ బిడ్డని అని అనుకొని పురుషాహంకారంతో పోకుండా స్త్రీ రూపంగా, స్త్రీ రూపంగా అంటే ఆడవాళ్ళ తయారవమని కాదు, మన భావన. పురుషుడు ఒకడే లోకంలో, గుర్తుపెట్టుకోండి, లోకంలో పురుషుడు ఒక్కడే. ఆయనే ఆది పురుషుడు, ఆయనే ఆదిమానవుడు కాదు, ఆది పురుషుడు. ఆయనే రాముడు, ఆయనే విష్ణువు, ఆయనే శివుడు. అన్ని రూపాల్లోనూ పుం రూపం పరమాత్ముడు ఒక్కడే. స్త్రీ రూపం మనమందరం. ఎర్త్ మీద ఉన్న మేల్ జెండర్ కూడా స్త్రీ రూపమే, ఇంకేమైనా జెండర్లు ఉంటే కూడా అన్ని స్త్రీ రూపమే, ఫీమేల్ కూడా ఫీమేల్ రూపమే. ఉన్నవి రెండే జెండర్స్, దేవుడేమో పుం రూపము, మిగతా ప్రాణులని స్త్రీ రూపం. అందుకనే చూడండి, ఒక అన్నమయ్య రాసిన పాటల్లో కూడా ఎలా రాస్తారు?
నేను లవ్.
ప్రియుడు ప్రియురాల్లా రాసుకుంటారు. మీకు డౌట్ రావచ్చు, అదేంటి అన్నమయ్య మేలు, వెంకటేశ్వర స్వామి మేలు, ఇదేంటబ్బా మేలు మేలు ఇట్లా రాసుకున్నారు. ఈయన మేల్ ఫామ్లో ఆలోచించట్లే, నేను నీ లవ్వర్ గర్ల్ అంటున్నాడు ఆయన నీట్గా. నేను దాసురాలిని, దాసురాలిని, నువ్వు నా ప్రియమైన భర్తవు అని అంటారు. లేదంటే నన్ను భరించేవాడివి అని కూడా వస్తుంది. భర్త అంటే ఎంతసేపు పెళ్లి చేసుకోననే కాదు, భరించేవాడు భర్త అంటారు, అట్లా కూడా వస్తుంది. సో నేను ఈ దాసురాల్ని దాసుణ్ణి ఎలా అని అనుకో, స్త్రీ రూపం పుం రూపంలోకి ఎప్పుడైనా వెళ్ళిపోవాల్సిందే అనే ఉద్దేశంతో చెప్పారు అక్కడ. అలా రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు పాటలు కొన్ని కొన్ని చూస్తుంటే మనకు అనిపిస్తుంది అదేంటండి ఇలా రాశారు అంటారు. అలానే రామాయణంలో ఋషులు చూసి అనుకున్నారు కదా, మగవాళ్లే అనుకున్నారు రాముడు పెళ్లి చేసుకుందామని, ఋషులు అంత బాగున్నాడంట. ఏమడైనా ఇదేంటి ఆయన ఇది కుదరదు, ఎందుకు కుదరదు అంటే అసలు it is impossible task. ఎందుకంటే ఈ జన్మలో ఏకపత్ని వ్రతుణ్ణి సీతమ్మే, సీత ఒక్కతే నా భార్య, ఈ అవసరం మీకు నెక్స్ట్ జన్మలో తీరుతుంది. ఎందుకంటే ఋషులకు పాపం మోక్షంకి వెళ్ళాల్సిన వాళ్ళు ఈ ఒక్క కోరిక వల్ల అయిపోయారు. చూడండి కోరికలు అంత డేంజర్.
ఋషులు ధ్యానం చేసి చేసి మోక్షంకి వెళ్ళాలని వాళ్ళు రాముడు చూసి కోరిక వల్ల అయిపోయారు. దానివల్ల ఇంకో జన్మ వచ్చింది, ఇంకో యుగం రావాల్సి వచ్చింది. జన్మ కాదు, యుగం మారిపోయి ఇంకో యుగం వచ్చింది ఇంతమంది ఋషుల కోసం. అంటే రాముడు వీళ్ళ కోరిక కోసం పుట్టలే, కంసుడు అనే వాడి కోసం పుట్టాడు. ఆ పని ఈ పని, స్వామి కార్యం స్వకార్యంలాగా రెండు పనులు అయినాయి. అక్కడ కంసుడు పోయాడు, ఇక్కడ వీళ్ళకి హాయిగా రాధలు గోపికల్లా పుట్టి కృష్ణుడితో మంచిగా ఎంజాయ్ చేశారు అందరూ గోకులంలో. అవునా కాదా? అవన్నీ వేరే లీలలు, అవి భాగవతం చెప్పుకున్నట్టు చెప్పుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.